హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు తోటకూర కాంబినేషన్లో ఆలుగడ్డలు వేసి కూర అయితే చేస్తున్నాను. ఇది ఎలా చేస్తానో చూడండి. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తం ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకోవాలండి. నూనె పోసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. రెండు ఎండుమిరపకాయలు చించేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. తోటకూర వేసుకుందాం. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి ఆకుని. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి తోటకూరని. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. తోటకూరని అయితే ఇలా ఉడికింది, ఇంకా ఉడకాలి. ఇలా ఉడికినాక ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకుందాం. ఆలుగడ్డలు వేసుకున్నాక మిగిలినది కూడా మంచిగా ఉడుకుతుంది. ఆలుగడ్డలు వేసుకొని రుచికి సరిపడి ఉప్పు వేసుకుందాం. పసుపు వేసుకోవాలి. పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు ఫ్రెష్ లేదనుకో వెల్లుల్లి రెబ్బలైనా వేసుకోవచ్చు. పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ ఆలుగడ్డ చేస్తున్నాం కాబట్టి ఆలుగడ్డ వేసి వండుతున్నాం కదా, అందుకనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అదే ఆలుగడ్డ వేయకుండా ఓన్లీ ఆకుకూరనే అనుకో అనుకోండి, అప్పుడు మనము వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి ఇందులో. ఓకేనా? ఐటమ్ మనకు ఇంగ్రీడియంట్స్ చేంజ్ అయినప్పుడు మనం ఇంగ్రీడియంట్స్ కూడా కొన్ని రుచికరమైన వేసుకోవచ్చు. కొంచెం అల్లం వెల్లుల్లి లేకపోతే వెల్లుల్లి రెబ్బలైనా వేసుకోవచ్చు. ఇలా ఆకుకూర మొత్తం ఇలా మంచిగా నూనెలో ఫ్రై అయ్యాక ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. టాలెంట్. ఇప్పుడు కలుపుకోవాలి. చూడండి టమాటా అయితే మంచిగా ఉడికింది కదా. ఇలా టమాటా ఉడికినాక ఇందులోకి రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలండి. కారపొడి వేసుకొని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మంచిగా కారం కూడా ఉడికిందండి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. Okay, bye bye.